పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్న సినిమాలో Pushpa 2 the rule ఒకటి. ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఇటీవల బన్నీ బర్త్డేకి సినిమా టీజర్ను రిలీజ్ చేయగా దానికి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ రోజు Pushpa 2 title songను రిలీజ్ చేశారు. చంద్రబోస్ రాసిన ఈ పాట అద్భుతంగా ఉంది. పుష్ప 2లో హీరో పాత్ర ఎలా ఉంటుందనే దానిపై ఈ పాటతో ఓ క్లారిటీ వచ్చేసింది. పుష్పలో టైటిల్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అదే రేంజ్లో Pushpa 2 ఫస్ట్ సింగిల్ని ప్లాన్ చేశారు. ఇక దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ కూడా చాలా క్యాచీగా ఉంది. ఇక లిరిక్స్ను చాలా అర్థవంతంగా రాశారు చంద్రబోస్. నువ్వు గడ్డమట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే, నువ్వు భుజమే ఎత్తి నడిస్తే భూమే బద్దలయ్యే అంటూ సాంగ్ మొదలైంది. ఇక చరణంలో తల దించినావంటే బానిసవు, తల ఎత్తితే అవుతావు బాదుషావు అంటూ చంద్రబోస్ రాశారు. ఇక పాట మొత్తానికి హైలైట్ అయిన విషయం మాత్రం చివరి సెకండ్లే. ఎందుకంటే పాట చివరిలో టీ గ్లాస్ పట్టుకుని బన్నీ స్టైలిష్గా స్టెప్లేశాడు. అసలే ఎన్నికల టైం, పైగా జనసేన గుర్తు గాజు గ్లాస్ కావడంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ కింద తెగ కామెంట్లు చేస్తున్నారు. మొన్నే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా టీజర్లో గాజు గ్లాస్ డైలాగ్ పెట్టి హరీష్ శంకర్ గట్టిగానే రచ్చలేపారు. ఈసారి బన్నీ గాజు గ్లాస్ పట్టుకుని స్టెప్పులేసి ఇండైరెక్ట్గా జనసేనకు ప్రచారం చేస్తున్నారంటూ ఫ్యాన్స్ అనుకుంటున్నారు.